Hi everyone, welcome to Vijayawada Auction Properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీకి, ఆంధ్రప్రదేశ్ రాజధాని అయిన అమరావతి సిటీకి చాలా దగ్గరగా ఉండే మంగళగిరి ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అన్నమాట, అఫీషియల్ ఏరియా అన్నమాట అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో మనకి త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఈ అపార్ట్మెంట్లో మనకి ఫోర్త్ ఫ్లోర్లో ఉండే ఈస్ట్ ఫేసింగ్లో ఫ్లాట్ అనమాట అండి. దీనికి టోటల్గా ఎస్ఎఫ్టీ అనేది సుమారుగా థర్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుంది. కార్ పార్కింగ్ ఉందండి, అలాగే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట. అన్ని అమ్యూనిటీస్ తోటి మనకి ఇప్పుడు ఇది చాలా తక్కువ ప్రైస్కే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట అండి. సో చూడొచ్చు, ఏరియా అంతా కూడా మనకి మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. అలానే అపార్ట్మెంట్ ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. సో చూడొచ్చండి, లిఫ్ట్ ఇచ్చారనమాట. లిఫ్ట్ పక్కనే మనకి ఫ్లాట్ అనేది వచ్చిందనమాట అండి. ఎంట్రన్స్ మనకి గ్రిల్ గేట్ కూడా ఇచ్చారనమాట. సేఫ్టీగా ఒక ఇండిపెండెంట్ లాగా ఉంటుంది అనమాట అండి ఫ్లాట్ అనేది. సో ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. సో దీనికి అన్డివైడెడ్ షేర్ కింద నలభై గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట అండి. సో ప్రాపర్టీగా నచ్చితే వెంటనే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఇప్పుడు మనకి ఫ్లాట్ అనేది కేవలం ఇరవై ఐదు లక్షల ఇరవై ఏడు వేల ఆర్పీ ప్రైస్కి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ గమనికండి, ఆర్పీ ప్రైస్ అనేది వేలంపాట్లో మనకి ఇరవై ఐదు లక్షల ఇరవై ఏడు వేల నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట. అది ఇరవై ఆరు, ఇరవై ఏడు, ముప్పై వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోమాకండి. సో మనకి రెడీ టు మూవ్ హౌస్ అనమాట అండి. ఇందులో మనకి ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవు అనమాట. సో అపార్ట్మెంట్ పరంగా చూసుకుంటే స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి, ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవు అనమాట. సో ఇందులో మనకి త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి అమరావతి రాజధానికి అలాగే సెక్రటరేట్ కూడా చాలా దగ్గరగా వస్తుందండి. సో మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట, ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఇప్పుడు ఈ ప్రాపర్టీ అనేది మంగళగిరి నుంచి సుమారుగా వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలో ఆత్మకూరు విలేజ్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి, ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం అనేది చాలా తక్కువ ఉందన్నమాట అండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.